ఈ రోజు నా కిచెన్ చూసి నాకే చిరాకేసేసింది. మా చిన్నోడికి ఫుల్ కోల్డ్ చేయడం వల్ల నన్ను అస్సలు వదలడం లేదు. ఇంకా పొద్దున్న నుంచి వానితోనే సరిపోయింది. ఇంకా పని మొత్తం అలానే ఆగిపోయింది అనమాట. ఇంకా వాడిని పడుకోబెట్టి ఇప్పుడైతే కిచెన్ లోకి వచ్చాను క్లీన్ చేయడం కోసం అనేసి.
పిల్లలకి ఏదైనా చిన్న
చిన్న బాగలేకుండా వచ్చి వాళ్ళు బాగా చిడిపెడుతూ ఉంటారు కదా, అలాంటప్పుడు అనిపిస్తుంది నాకు కూడా తోడు ఇక్కడ ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే బాగుండు అనేసి. కానీ ఏం చేస్తాం, సిచ్యువేషన్స్ వల్ల వాళ్ళు అక్కడ మేము ఇక్కడ ఉండాల్సి వస్తుంది. ఇంకా తప్పదు కదా నా పని నేను చేసుకోవడం. ఇంకా పిల్లల్ని పడుకోబెట్టేసి అయితే ఇక్కడ కిచెన్ లోకి వచ్చాను.
ప్రతిరోజు పొద్దున్నే
తొమ్మిది గంటలకంతా నాకు పని మొత్తం అయిపోతుంది అనమాట. మా రిక్కిని స్కూల్కి పంపించేసి మా వారి డ్యూటీకి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మిగిలిన గిన్నెలన్నీ తోమేసి కిచెన్ మొత్తం నీట్గా సర్దేసుకుంటాను. కానీ ఈ రోజు మా చిన్నోడితోనే సరిపోవడం వల్ల పొద్దున తిన్న గిన్నెలు కూడా అస్సలు తోమలేదనమాట. ఇప్పుడైతే టైం నైట్ నైన్ థర్టీ అలా అవుతుంది. ఇప్పుడు క్లీనింగ్ ప్రాసెస్ పెట్టుకున్నాను, ఎందుకంటే మళ్ళీ రేపు ఫ్రైడే కదా, అందుకోసం. ప్రతిరోజు నేను వంట చేసుకునేటప్పుడే ఏమన్నా మరకలు పడితే స్టవ్ని క్లీన్ చేసేసుకుంటాను అనమాట.
అనేసి
ఈ రోజు కనీసం స్టవ్ తుడుచుకునేంత టైం కూడా లేదు. పొయ్యి మీద ఒక పక్క వంట చేస్తూ ఉన్నాను, మా చిన్నోడిని సంకలో వేసుకొని ఉన్నాను. ఇంకా తుడిచేంత గ్యాప్ కూడా లేదనమాట. అంతలా సతాయించేసాడు వాడు నాకు.
ఇప్పుడు కూడా నేను
నేను పనిని చాలా ఫాస్ట్ ఫాస్ట్ గా చేసుకుంటున్నాను, ఎందుకనంటే వాడు నిద్రలో కొంచెం సేపు అట్లా కదిలినా సరే నేను వెళ్ళి మళ్ళీ వాడికి ఫీడింగ్ ఇయ్యాలి కదా, అందుకోసం చాలా ఫాస్ట్ గా అయితే ఇక్కడ స్టవ్ అలాగే కౌంటర్ టాప్ మొత్తం అయితే నీట్ గా క్లీన్ చేసేసాను అనమాట. చాలా అంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది నాకు ఇప్పుడు ఈ కిచెన్ చూస్తుంటే.
పిల్లలకి ఆల్రెడీ ఫుడ్
ఫుడ్ పెట్టేసి పడుకోబెట్టేశాను కదా, ఇంకా మా వారికి కూడా ఫుడ్ పెట్టేశాను అనమాట. ఆయన కూడా తినేసి వెళ్ళి పిల్లల దగ్గర పడుకున్నారు. నేను మాత్రం ఇదంతా క్లీన్ చేసుకున్న తర్వాతే తింటానని చెప్పాను. ఇప్పుడైతే టైం పది అయ్యింది. ఇప్పుడు ఆకలేస్తుంది అనమాట నాకు కిచెన్ ఇలా చూస్తుంటే. ఇంకా దోశ పోసుకొని అయితే తినాలి.
ఏంటక్క మీరు నైట్
టిఫినే తింటారా అనేసి అయితే అనుకోవద్దు, అన్నమే తింటాము. కానీ అన్నం వండుకునేంత ఛాన్స్ కూడా ఇవ్వలేదు మా చిన్నోడు నాకు ఈ రోజు, అంతలా సతాయించేశాడు. ఇంకెలాగో పిండి ఉంది కదా, దోశ పోసుకొని అయితే తినేద్దాంలే అనుకుని ఇప్పుడైతే పోసుకున్నాను. ఇంకా తినేసి అయితే పడుకోవాలి.
ప్లీజ్ మీరు.
మీరైతే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, బాయ్ బాయ్.